Welcome to triple Guntur Arundelpet sixth line లో ఉంది. కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళు చాలా మంది భయపడుతూ ఉంటారు. మనకి అలాంటి భయం ఏం అవసరం లేదండి. చదువుకున్నా చదువుకోకపోయినా ఏదైనా కానీ మనం మిషన్ అనేది చాలా ఈజీగా ఆపరేటింగ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఓన్లీ ఫోర్ ఫోర్ ఆప్షన్స్ మీకు వివరం చెప్తానండి. ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ వచ్చేప్పటికి పెన్ డ్రైవ్ మనం ఇలా పెట్టుకొని ఇలా క్లిక్ చేస్తామంటే ఫోల్డర్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. ఈ ఫోల్డర్స్ లో మనకి ఓడి సెట్ సెవెన్ ట్వంటీ సెవెన్ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది. నాకు ఓడి సెట్లు సెవెన్ లోనే తీసుకుంటానండి ఒక డిజైన్. ఇప్పుడు బిహెచ్ టూ ఫోర్ టూ ఉంది, ఇది క్లిక్ చేసింది. నాకు ఇక్కడ ఫ్రంట్ హ్యాండ్స్ కనిపిస్తుంది, నాకు బ్యాక్ ఫ్రంట్ కాదు. ఇదిగోండి ఇక్కడ ఒక క్లిక్కే కనిపిస్తుంది. మనం ఇలా నొక్కామంటే త్రీ క్లిక్స్ వస్తుంది. అప్పుడు మనం ఫ్రంట్ హ్యాండ్ బుటీస్ డిజైన్ అనేది మొత్తం సేవ్ చేసుకోవచ్చు, ఒకేసారి సేవ్ చేసుకోవచ్చు. ఆ సేవ్ చేసామనుకోండి, మళ్ళా ఫ్రంట్, మళ్ళీ పద్దాకలు వెళ్ళే పని లేకుండా ఫ్రంట్ కూడా మనం డిజైన్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని డిజైన్స్ కానీ ఫొటోస్ కానీ ఇలా చూడండి, ఒకేసారి ఎన్ని అనేది డిజైన్స్ ఇవన్నీ కూడా సేవ్ చేసుకోవచ్చు. అయిపోయింది. మనం ఈ ఫ్రంట్ అయితే ఇంకా మనకి పని లేదండి. ఇప్పుడు మనం డిజైన్ సేవ్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది బ్యాక్ అనేది ఇదిగోండి చూడండి. సెకండ్ ఆప్షన్ బ్యాక్ సెలెక్ట్ చేసుకున్నాక సెకండ్ ఆప్షన్లోకి వచ్చాక మనం ఇలా ఫ్లవర్ బటన్ నొక్కామంటే డిజైన్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మనం యాంగిల్స్ కొంతమంది ఇలా వేసుకుంటారు, లేదా కొంతమంది ఇలా వేస్తారు, లేదా కొంతమంది ఇలా వేసుకుంటారు, కొంతమంది ఇలా కూడా వేసుకుంటారు. నేనైతే మాత్రం ఇలా వేసుకుంటానండి, నా ఆప్షన్ మాత్రం. థర్డ్ ఆప్షన్ వచ్చేటికి కలర్స్. ఇక్కడ ఫైవ్ కలర్స్ ఉంది, నా శారీలో త్రీ కలర్సే ఉంది. సపోజ్ గ్రీన్ అనుకున్నాం అనుకోండి, నేను నీడిల్లో టూలో గ్రీన్ ఇచ్చాను, గ్రీన్లో టూ ఇచ్చాను, ఇక్కడ జరీ ఇచ్చాను, ఇక్కడ ఇంకొక కలర్ ఇచ్చాను. అలాగే ఆప్షన్ మళ్ళీ ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ బ్లూ అంతా ఏంటి గ్రీన్ వస్తుంది, రెడ్ అంతా అంటే నాకు గోల్డ్ కలర్ పెట్టుకున్నా కాబట్టి గోల్డ్ అనేది వస్తుందండి. మనకి ఇక్కడ ఉన్న కలర్స్తో సంబంధం లేదు, మనం ఏ నీడిల్లో అయితే పెట్టామో ఆ నెంబర్తోనే సంబంధం. ఫోర్త్ ఆప్షన్ వచ్చేప్పటికి డిజైన్, ఇప్పుడున్న డిజైన్ క్యాన్సిల్ చేసుకొని మనం ఫ్రేమ్లోకి వెళ్ళామంటే ఇలా డిజైన్ అనేది కనపడుతుంది. మనము చాలా మంది ఆప్షన్స్ చూడండి, ఇట్లా ఓకే చేసుకుని క్లిక్ ఇచ్చేస్తే లార్జ్ ఫ్రేమ్ కొట్టామంటే లార్జ్ ఫ్రేమ్ ఇలా క్లిక్ అయిపోయి మూవ్ అయిపోయి అక్కడ మిడిల్లోకి వచ్చి అయిపోతుంది.
అలాగే మనం కిందకి మనం ఇలా చూసుకుంటాం. ఫ్రేమ్లో ఎలా కనిపిస్తుంది మిడిల్లోకి తెచ్చుకుంటాం. మిడిల్లో నుంచి మళ్ళీ ఎడ్జ్కి ఇంత గ్యాప్ పెట్టుకొని మనం ఎడ్జ్కి పెట్టుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మనకి కొంతమందికి ఫైవ్ ఉండొచ్చు, సిక్స్ ఉండొచ్చు, సెవెన్ ఉండొచ్చు. అది మన ఇష్టం, మన డిజైనర్ని బట్టి మనం పెట్టుకుంటాం. కొంతమంది లాంగ్ వేసుకుంటారు, షార్ట్ వేసుకుంటారు. అప్పుడు మనకి ఇదంతా ఓకే అయిన తర్వాత డిజైన్ అనేది ఓకే చేసుకొని స్టార్ట్ చేసుకుంటామండి. మనం ఈ ఫోర్ ఆప్షన్స్ మనం నేర్చుకున్నామంటే చాలా ఈజీగా మనం బ్లౌజ్ అనేది డిజైన్ అనేది ఎలా వేసుకోవచ్చో కంప్యూటర్ వర్క్ మీద మనం ఈజీగా నేర్చుకోవచ్చు అండి. మన మొబైల్ ఎలా టచ్ చేస్తామో దీనికి కూడా ఓన్లీ నాలుగే నాలుగు ఆప్షన్ ఈజీగా నేర్చుకోవచ్చు. కొత్త కస్టమర్ కష్టపడాల్సిన పని లేదు. వీడియో కాల్ ద్వారా అయినా చెప్తాము, లేదా మీకు ఇక్కడ వచ్చిన ఒక వన్ డే టూ డేస్లో నేర్పిస్తాము. మిషన్ ఆఫర్ పెట్టుకున్నప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తుంది madam. Okay, welcome, thank you.